ఒరే శిష్య, నేను క్షుద్రశక్తి మంత్రాన్ని వెళ్ళవేస్తూ ఉంటాను. నేను సైగ చేసినప్పుడు ఆమె శిరస్సును ఖండించు. శిష్య
గురువా,
ఈ ప్రపంచంలో చాలా ప్రత్యేకతలున్నాయి. అందులో ఈ భవంతి కూడా ఒకటి. దీని ద్వారములు అమావాస్య రోజు అర్ధరాత్రి మాత్రమే తెరుచుకుంటాయి. ఒక్క గంట సమయం తర్వాత మళ్ళీ మూసుకుంటాయి.
ఓహో,
ఒక్కసారి ఈ ద్వారములు మూసుకున్నచో దాన్ని వచ్చే అమావాస్య వరకు తెరచట ఎవరి తరము కాదు. ఆ ద్వారములు తెరుచుకునే సమయం ఆసన్నమైనదిరా. అవి తెరుచుకున్న తర్వాత మనం లోనకు ప్రవేశించి ఒక్క దేవకన్యనగానా బలి ఇస్తే అందులో ఉన్న శక్తివంతమైన ప్రేతాత్మ శక్తి అంతా నా సొంతమవుతుంది, మన గుప్పెట్లో ఉంటుంది. తద్వారా నేను ప్రపంచంలోనే అతి శక్తివంతుడినవుతాను.
అలాగే గురువా.
చూడుమురా, ద్వారములు తెరుచుకుంటున్నాయి. నేను శక్తివంతుణ్ణి కాబోతున్నాను, చరిత్రలో నిలిచిపోబోతున్నాను.
అవునవును గురువా.
పదాలోనికి రా.
ఇదిగోండి గురుగారు.
ఓం హ్రీం హ్రీం ఓం ఓహయామి ఓహయామి ఓహయామి. ఓం హ్రీం చండీ ఆవాహయామి ఆవాహయామి. ఐం హ్రీం హ్రీం ఓం హ్రీం క్రీం హ్రీం స్వాహ. చండీ చూమండి ఓం స్వాహ. ఓం హ్రీం శ్రీం స్వాహ.